భూమి గగన్లను నక్షత్ర రెస్టారెంట్లో డిస్టర్బ్ చేస్తుందని తెలుసుకున్న చెర్రీ రెస్టారెంట్కి వచ్చి నక్షత్రాన్ని ఒక ఆట ఆడుకుంటూ, భూమి చేతి వేలు కాల్చిన విషయం మామయ్యకి చెప్పకుండా ఉండాలంటే నువ్వు నాతో కలిసి డిన్నర్ చేయాలంటూ చెర్రీ నక్షత్రకి కండిషన్ పెడతాడు. ఇక అలా బలవంతంగా నక్షత్ర చేత డిన్నర్ తినిపిస్తాడు. ఇప్పుడేం చేయాలో చెప్పు అని నక్షత్ర అంటూ ఉంటుంది. ఇంకేం లేదు, మనం ఇంటికి వెళ్దాం పద అని చెప్పి చెర్రీ నక్షత్రం తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక దాంతో గగన్ భూమి ఇద్దరు కూడా వాళ్ళిద్దరిని చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో అక్కడ రెస్టారెంట్లో ఒక యాంకర్ మాట్లాడుతూ, ఇప్పుడు మీ అందరి ముందు శోభచంద్ర గారి శిష్యురాలైన సాధన నాట్యం చేయబోతున్నారు. సాధన గారు త్వరలో ఇక్కడ డ్యాన్స్ అకాడమీ కూడా పెట్టబోతున్నారు. చాలా తక్కువ ధరలతో అందరికీ డ్యాన్స్ నేర్పించబోతున్నారు. సాధన గారి డ్యాన్స్ ప్రోగ్రాం కాసేపట్లో మొదలవబోతుంది అని చెప్పి యాంకర్ చెప్పడంతో అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక స్టేజ్ మీద సాధనని చూడగానే భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏమైంది భూమి, ఆవిడ్ని చూడగానే ఎందుకలా అయిపోయావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, గగన్ గారు మా అమ్మ చావుకి కారణం ఈవిడే అని చెప్పి భూమి గతంలో జరిగింది మొత్తం కూడా గగన్కి వివరిస్తుంది. దాంతో గగన్ కూడా ఒక్కసారిగా షాక్ అవుతాడు. అవును గగన్ గారు, ఆ రోజు ఆ అపూర్వకి అమ్ముడు పోయి కావాలనే నాట్యాన్ని మా అమ్మని అవమానించి స్టేజ్ మీద కాళ్ళ గజ్జలు విసిరేసింది. వచ్చిన వాళ్ళందరూ కూడా మీ శిష్యురాలు ఇటువంటి వారా అని చెప్పి అమ్మని ఎన్నో మాటలు అనడంతో నిండు గర్భిణి అయిన అమ్మ స్టేజ్ మీద నాట్యం చేసింది. అలా అమ్మకు నొప్పులు మొదలయ్యాయి. ఆ తర్వాత ఆ అపూర్వ కుట్ర చేసి అమ్మని ఫ్యాక్టరీకి రప్పించి చంపించింది అని చెప్పి గతంలో జరిగింది మొత్తం కూడా భూమి గగన్కి చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అలా సాధన డ్యాన్స్ చేస్తూ ఉంటే అప్పుడు గగన్, భూమి మీ అమ్మగారి ప్రాణాలు తీయడమే కాకుండా ఇప్పుడు ఆవిడ శిష్యురాలనని చెప్పుకుంటూ ఆవిడ పేరు చెడగొడుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు, తనని ఆపు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఒక్కసారిగా లేచి నిలబడుతుంది. నువ్వు శోభచంద్ర శిష్యురాలివా? ఇంకెప్పుడు కూడా శోభచంద్ర గారి శిష్యురాలనని చెప్పుకోకు. ఎందుకంటే ఆవిడ నాట్యం చేస్తే ప్రాణం పెట్టి చేస్తారు, కానీ నువ్వు నాట్యం చేస్తూ ఉంటే డబ్బుల కోసం చేస్తున్నట్టుగా ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో సాధన భూమి మీద మండిపడుతూ, నా నాట్యాన్ని వెక్కిరిస్తావా? అసలు నాట్యం గురించి నీకేం తెలుసని నన్ను అవమానిస్తున్నావని చెప్పి సాధన అంటూ ఉంటుంది.
నువ్వు చేసేది అసలు నాట్యమే కాదని నేను నిరూపిస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటే, నాతోనే పోటీయా, సరే రా నువ్వో నేనో తేల్చుకుందాం అని చెప్పి సాధన భూమితో ఛాలెంజ్ చేస్తుంది. అందరూ కూడా ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటారు. ఇక గగన్ కమాన్ భూమి వెళ్ళు అని చెప్పి భూమిని దగ్గరుండి ఎంకరేజ్ చేస్తాడు. భూమి సాధన ఇద్దరు కూడా స్టేజ్ మీద పోటీ పడుతూ ఉంటారు. భూమితో కలిసి నాట్యం చేయలేక సాధన కుప్పకూలిపోతుంది. ఇక దాంతో అందరూ కూడా భూమికి చప్పట్లు కొడుతూ ఉంటారు. తర్వాత భూమి మైక్ అందుకొని, ఈ సాధన లాంటి మోసపూరితమైన వాళ్ళ మాటలు నమ్మకండి, ఇలాంటి వాళ్ళు డబ్బుల కోసం ఎంతకైనా దిగజారుతారు. అటువంటి గొప్ప కళాకారిణి అయిన శోభచంద్ర గారి పేరు వాడుకొని డబ్బులు సంపాదించుకోవడానికి డ్యాన్స్ అకాడమీ పెడుతుంది అని చెప్పి, త్వరలో నేనే ఒక డ్యాన్స్ అకాడమీని పెడతాను, అందరికీ ఉచితంగా డ్యాన్స్ నేర్పిస్తాను అని చెప్పి భూమి అనడంతో అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. గగన్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. సాధన భూమి వైపు జనాల వైపు కోపంగా చూస్తూ, నువ్వు ఎవరివో తెలీదు, కానీ 10 మందిలో నన్ను అవమానించావో, నేను కొట్టబోయే దెబ్బ ఎలా ఉంటుందో చూపిస్తాను అని చెప్పి సాధన కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత గగన్ భూమిని హగ్ చేసుకొని ముద్దు పెడుతూ, చాలా మంచి ఆలోచన భూమి, డ్యాన్స్ అకాడమీ పెట్టి అందరికీ డ్యాన్స్ నేర్పించాలనేది చాలా మంచి ఆలోచన అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఈ ఆలోచన నాది కాదండి, ఇది మా అమ్మ కల. మా అమ్మ బతికున్నప్పుడు డ్యాన్స్ అకాడమీ పెట్టాలని ఎన్నో కలలు కంది, అందుకే ఇప్పుడు మా అమ్మ కన్న కలలని నేను నిజం చేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటే, నిన్ను చూస్తూ ఉంటే నిన్ను ప్రేమించినందుకు నాకు ఎంతో గర్వంగా ఉంది భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నిజంగా నేను చాలా లక్కీ అని గగన్ అంటూ ఉంటే, లక్కీ మీరు కాదు నేను అని చెప్పి భూమి అంటుంది. మీలాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి నా జీవితంలోకి రావడం నిజంగా నా అదృష్టం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా వాళ్ళిద్దరూ కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. మరో పక్క శారదకి ఫోన్ చేసి అపూర్వ ఇంటికి రమ్మని పిలుస్తుంది. శారద ఇంటికి వస్తుంది. ఏంటండి ఎందుకు రమ్మన్నారు అని చెప్పి శారద అంటూ ఉంటే, విడాకుల విషయం గురించి మాట్లాడడానికని అపూర్వ అంటుంది. ఆల్రెడీ ఒప్పుకున్నాను కదా అని శారద అంటూ ఉంటే, నువ్వు ఒప్పుకుంటే సరిపోతుందా, కృష్ణప్రసాద్ ఒప్పుకోవాలి కదా అని చెప్పి అపూర్వ అంటుంది. మీరే ఏదో ఒకటి చెప్పి ఆయన్ని ఒప్పించండి, లేకపోతే మీరా ఉంది కదా, మీరా చేత చెప్పించండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, కృష్ణప్రసాద్ని మేము ఒప్పించడం కాదు, నువ్వే ఒప్పించాలి శారద అని చెప్పి అపూర్వ అంటుంది. ఒకవేళ ఆయన ఒప్పుకోకపోతే అని చెప్పి శారద అంటూ ఉంటే ఈ పెళ్లి జరగదు, మీ ఇద్దరికి విడాకులు అయిన తర్వాతే ఈ పెళ్లి జరుగుతుంది అని చెప్పి అపూర్వ కండిషన్ పెడుతుంది. లేదు లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి ఆగకూడదు, ఆయనని విడాకులు ఇవ్వడానికి నేను ఒప్పిస్తాను అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటే, వెరీ గుడ్ శారద, కొడుకంటే నీకు చాలా ప్రేమే ఉంది, కొడుకు కోసం ఏమైనా చేసేలా ఉన్నావు అని చెప్పి అలా విడాకుల పేపర్స్ని శారద చేతుల్లో పెడుతూ, చూడు ముందు ఈ విడాకుల పేపర్స్ మీద నువ్వు సంతకం చేసి కృష్ణప్రసాద్ చేత కూడా సంతకం చేయించు. పెళ్ళికి ఇంకా 20 రోజులు మాత్రమే టైం ఉంది, నేను చెప్పిందంతా గుర్తుంది కదా, పెళ్ళికి ముందే విడాకులు అయిపోవాలి, పొరపాటున విడాకులు ఆగిపోతే పెళ్ళి కూడా ఆగిపోతుంది అని చెప్పి అపూర్వ కండిషన్ పెట్టి శారదకి చెబుతూ ఉంటుంది. ఇంతలో గగన్ భూమిని డ్రాప్ చేయడం కోసం అని చెప్పి శరత్చంద్ర ఇంటికి వస్తాడు. అక్కడ శారద కూడా ఉండడంతో అమ్మ నువ్వెప్పుడొచ్చావు అని చెప్పి అంటూ ఉంటే, అత్తయ్య మీరేంటి ఈ టైంలో ఇక్కడ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేనే రమ్మన్నానమ్మా పెళ్లి పనుల గురించి మాట్లాడడానికి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అవునా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అత్తయ్య ఎలాగో వచ్చారు కదా, భోజనం చేసి వెళ్ళండి రండి అత్తయ్య అని చెప్పి భూమి పిలుస్తూ ఉంటే, వద్దులేమ్మా, ఆల్రెడీ నేను ఇంటి దగ్గర వంట చేసి వచ్చాను, ఇక మేము వెళ్తామని చెప్పి శారద గగన్ని తీసుకొని ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. అమ్మ ఈరోజు రెస్టారెంట్లో ఏమైందో తెలుసా, ఒక ఆవిడ భూమితోనే పోటీపడి డ్యాన్స్లో ఓడిపోయింది అని చెప్పి జరిగింది మొత్తం కూడా గగన్ చెప్తూ ఉంటే శారద మాత్రం విడాకుల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటమ్మా నేను ఇన్ని మాటలు మాట్లాడుతున్నా నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు, ఎందుకలా డల్గా ఉన్నావని చెప్పి గగన్ ఇంటికి వచ్చిన తర్వాత, అమ్మా నా దగ్గర ఏమైనా దాస్తున్నావా, ఆ శరత్చంద్ర భూమితో నా పెళ్లి జరగడానికి నీకేదైనా కండిషన్ పెట్టాడా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు శారద అలాంటిదేం లేదు నాన్న, నువ్వు త్వరగా ఫ్రెష్ అయ్యరా, నీకు భోజనం వడ్డిస్తాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక గగన్ ఫ్రెష్ అవ్వడం కోసం అని చెప్పి లోపలికి వెళ్తాడు. శారద ఆ విడాకుల పేపర్స్ని చూస్తూ ఎంతగానో కుమిలిపోతూ ఉంటుంది. ఇక అలా ఆ పేపర్స్ని తన గదిలో పెట్టి కిచెన్లోకి వెళ్ళి కృష్ణప్రసాద్ని ఎలా ఒప్పించాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. గగన్ భోజనం చేయడం కోసం అని చెప్పి కిందికి వస్తాడు. శారద పూర్ణికి గగన్కి వడ్డించి తను మాత్రం అలాగే కూర్చుంటుంది. ఏంటమ్మా నువ్వు తినకుండా అలా ఉన్నావో, తిను అని గగన్ అంటూ ఉంటే, లేదురా నాకు ఆకలిగా లేదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో గగన్కి అర్థమవుతుంది ఖచ్చితంగా శారద ఏదో దాస్తుందని చెప్పి. ఇక అలా గగన్ సరే అమ్మా నేను ఇక పడుకుంటాను అని చెప్పి గదిలోకి వెళ్తాడు. తర్వాత పైనుండి శారదని గమనిస్తూ ఉంటాడు. శారద హాల్లోకి వచ్చి కూర్చొని విడాకుల పేపర్స్ పట్టుకొని చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా రాత్రంతా కూడా శారద ఏడుస్తూ కూర్చోవడంతో గగన్ ఏడ్చి ఏడ్చి సోఫాలోనే నిద్రపోయిన శారద దగ్గరికి వచ్చి తన చేతిలో ఉన్న విడాకుల పేపర్స్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే భూమితో నా పెళ్లి జరగాలంటే అమ్మ ఆ కృష్ణప్రసాద్కి విడాకులు ఇవ్వాలని శరత్చంద్ర కండిషన్ పెట్టాడనమాట అని చెప్పి గగన్ నిజం తెలుసుకుంటాడు. శారద ఒక్కసారిగా మేలుకునేసరికి గగన్, అమ్మ ఈ పేపర్స్ ఆ శరత్చంద్ర వాళ్ళే నీకు ఇచ్చారు కదా అని అడుగుతూ ఉంటాడు. లేదురా, ఆయనకి విడాకులు ఇవ్వాలని నేనే నిర్ణయించుకున్నాను. ఎలాగో ఆయన నీ తండ్రి స్థానంలో ఉండడం నీకు ఇష్టం లేదు కదా అని చెప్పి శారద అంటూ ఉంటే, అమ్మ దయచేసి నిజం చెప్పు, ఒకవేళ నిజంగా నా కోసమే విడాకులు ఇచ్చేదానివే అయితే ఇన్నేళ్లలో ఎప్పుడో ఇచ్చేదానివి, కానీ ఇప్పటి వరకు ఇవ్వలేదంటే నీకు ఆ కృష్ణప్రసాద్ అంటే ఎంత ఇష్టమో నాకు తెలీదా? ఇప్పుడు ఇంత సడన్గా మా పెళ్ళి కుదిరిన తర్వాతే నువ్వు విడాకులు ఇస్తున్నావంటే ఖచ్చితంగా వాళ్ళు కండిషన్ పెట్టే ఉంటారు అని చెప్పి గగన్ ఎంతగానో ఆవేశపడుతూ ఉంటాడు. నాన్న గగన్, వద్దు నాన్న, ఆవేశపడద్దు, ఎలాగూ మేము కలిసి ఉండడం లేదు, అటువంటప్పుడు విడాకులు ఇస్తే మాత్రం తప్పే ఉంది. నువ్వు భూమి ఇద్దరు ఒకటవ్వాలి, నాకు కావాల్సింది అదే, దయచేసి అనవసరమైన గొడవలకు పోకు అని చెప్పి శారద అంటూ ఉంటే, లేదమ్మా ఆ శరత్చంద్రకు తగిన బుద్ధి చెప్పాలి, ఏం చేస్తానో చూడు అని చెప్పి ఉదయాన్నే గగన్ భూమికి ఫోన్ చేస్తాడు. నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి రా అని చెప్పి భూమిని పిలుస్తాడు. తర్వాత భూమికి శరత్చంద్ర చేసిన కుట్ర గురించి చెప్తూ, మీ నాన్న పూర్తిగా మారిపోయి మన పెళ్ళికి ఒప్పుకున్నాడు అనుకుంటున్నావా? మా అమ్మకు ఆ కృష్ణప్రసాద్కి విడాకులు ఇప్పించి ఈ పెళ్లి జరిపించాలని చూస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే విడాకులైన తర్వాతే పెళ్లి జరుగుతుందని కండిషన్ పెట్టాడు. అంటే విడాకుల తర్వాత వాళ్ళు ఏమైనా చేసి పెళ్ళి ఆపాలని చెప్పి ప్లాన్లో ఉన్నారు. మీ నాన్న నీ ముందు మాత్రం ఎటువంటి డౌట్ రాకుండా బాగానే నటిస్తున్నాడు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర అపూర్వల కుట్ర తెలుసుకొని భూమి ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. నాన్న ఇలా చేస్తున్నారంటే నేను అస్సలు నమ్మలేకపోతున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటాడు. ఆ అపూర్వ ఎలా ఆడిస్తే అలా తోలుబొమ్మలాగా మీ నాన్న ఆడుతున్నాడు, ఇదే నిజం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఏడుస్తూ, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి గగన్ గారు అని చెప్పి అంటూ ఉంటే, మా అమ్మను అవమానించిన ఆ శరత్చంద్ర అపూర్వకి బుద్ధి చెప్పాలంటే మనం అనుకున్న టైం కంటే ముందుగానే పెళ్లి చేసుకోవాలి. ఈరోజే మన పెళ్లి జరిగిపోవాలి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి అలాగే గగన్ గారు, తప్పకుండా మనం పెళ్లి చేసుకుందామని చెప్పి భూమి అంటుంది. చూడు భూమి, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఈరోజు మళ్ళీ నువ్వు ఆఖరి నిమిషంలో నీ నిర్ణయం మార్చుకోవాలని చూస్తే మాత్రం ఈసారి నేను ప్రాణాలతో ఉండను అని చెప్పి గగన్ అంటాడు. దాంతో భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. రే గగన్, ఏంట్రా ఇదంతా, ఒక్కసారి నువ్వు తప్పు చేస్తున్నావేమో ఆలోచించని చెప్పి శారద అంటూ ఉంటే, లేదమ్మా నేను చేసిన దాంట్లో తప్పేమీ లేదు, కావాలంటే పెళ్ళైపోయిన తర్వాత శరత్చంద్ర దగ్గర ఆశీర్వాదం తీసుకోవచ్చు అని చెప్పి గగన్ భూమిని తీసుకొని శారదను తీసుకొని గుడికి వెళ్తాడు. ఇక అక్కడ గుడిలో భూమిని పెళ్లి చేసుకుంటాడు. భూమి గగన్ ఇద్దరు కూడా గుడిలో పెళ్లి చేసుకున్న తర్వాత డైరెక్ట్గా శరత్చంద్ర ఇంటికి వస్తారు. ఇక శరత్చంద్ర ఒక్కసారిగా గగన్ భూమి పెళ్లి చేసుకొని రావడం చూసి షాక్కి గురవుతాడు. ఏంటమ్మా ఇది, నేనే నా చేతులతో నీ పెళ్లి చేద్దాం అనుకున్నాను కదా, మరి ఎందుకు ఇలా తొందరపడి పెళ్లి చేసుకున్నావని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి, మా ఇద్దరి పెళ్ళి జరిగి మేము ఒకటవ్వాలంటే శారద అత్తయ్య కృష్ణప్రసాద్ మామయ్య విడిపోవాలని మీరు కండిషన్ పెట్టారు కదా నాన్న, మీ కండిషన్ గురించి నాకు తెలిసిపోయింది, అందుకే వేరే దారి లేక గగన్ గారిని పెళ్లి చేసుకున్నానని చెప్పి భూమి శరత్చంద్రకి అపూర్వకి షాక్ ఇస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.